శివాజీ అంత గొప్పవాడు ఎలా అయ్యాడు అంటే జిజియాబాయి చిన్నతనంలోనే అతనికి వెన్న బాలుతో పాటుగా పౌరుషం నేర్పింది జిజియాబాయి చిన్నతనంలోనే ఉగ్గుబాలు దాగించేటప్పుడు నిన్ను జాతి కోసం కన్నాం హిందూ ధర్మం నశిస్తోంది పరమత పాలకులు విదేశాల నుంచి మొగల్ వంశీకులు ముఖ్యంగా ఔరంగజేబ్ ప్రతి దేవాలయం కూల్చేశాడు విపరీతమైన దండయాత్రలు చేశారు సరస్వతి క్షేత్రాలైన విద్యాలయాలను కూడా కూల్చేశారండి రక్త రక్తబిందువులు రాలే ఎక్కడ అలా జరుగుతుందనే నలంద కలందల పోయలేదు అంటున్నాడు కానీ కలలో కూడా విద్యాలయాల మీద దాడి చేస్తారనుకుంటామండి ఎప్పుడైనా ఇలాంటి దారుణాల నుంచి జాతి తట్టుకుని నిలబడింది అంటే శివాజీ పౌరుషం ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని ఛత్రపతి ఔరంగజేబు సైన్యానికి ఎదురొడ్డి నిలబడ్డాడు అటువంటి జిజా మాతలు ఈ వేళ లేరమ్మా తల్లులందరికీ కోరుతున్నా మీరు ఉద్యోగాలు చేస్తారో ఊళ్ళో మీ ఇష్టం మీరు నిర్ణయించుకోండి కానీ పిల్లలకు కనీసం పౌరుషం వచ్చే కథలు చెప్ప